నల్ల పిల్లి పిల్ల కబుర్లు చెప్తున్నట్టుందండి. ఈ అప్పుతోటి మమ్మల్ని చూసి పారిపోయింది. ఎలా పారిపోతుందో, కబుర్లు చెప్పడానికి వచ్చిందో లేదంటే చపరించడానికి వచ్చిందో. ఇక్కడ ఇది చూడండి, గ్రే పిల్లి పిల్ల గ్రౌండ్ ఫ్లోర్లో అనమాట, కింద పెట్టామండి. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ దగ్గర పడితే మేము మామూలుగా బయటకు వచ్చి కాసేపు ఉన్నాక చూసేసరికి చక్కగా మెట్ల మీద కూర్చునండి మాటేస్తుంది దీనికి. చూడండి ఎంత తీక్షణంగా చూస్తుందో. అది ఎంత ఉందండి, దాని సైజ్ ఏంటి, అది ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఏంటి, దూక్కుంటూ దూక్కుంటూ ఎలా వచ్చేసిందో చూడండి. కేజు ఓపెన్ చేసి ఉంటే కనుక దాన్ని ఏదన్నా దాడి చేసేసేదో ఏమో మరి. ఆ చెట్ల వెనక్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి కూడానండి భలే చూస్తుంది. ఇది ఊరుకోలేదు, భలే అరుస్తుంది.
ఏమ్మా
ఎలా అరుస్తుందో ఇది.
ఎరా నీ చుట్టూ తిరుగుతున్నాయి.
సడన్గా ఆకులు కదులుతున్నాయి ఏంటి అని చూస్తే అండి, ఇదిగోండి ఇక్కడ నల్లపిల్లి పిల్ల. ఇది ఏకంగా కేజీ దగ్గరికే వచ్చేసింది. ఆ మేత కక్కుర్తి పడుతున్నట్టున్నాయండి పాపం. చేపల మేత వేస్తాం కదండి, పిల్లుల మేతే. ఆ మేతకి చక్కగా వచ్చేసి చూస్తున్నాయి. ఇదేమీ తెలియదు పాపం దీనికి. ఇది మాత్రం అటు ఇటు డింగ్ డింగ్ అని చూసుకుంటూ మధ్య మధ్యలో కూత కూసుకుంటూ కాలక్షేపం చేసేస్తుంది మా అప్పు.